DRAMA _ CHARACTORS నాటకం పాత్రలు. పోలిక గల పాత్రలు లేక శ్రేష్టమైన పాత్రలు, Representative characters or quintessential characters. నాటకంలో రాజులు, రాణులు ప్రముఖ పాత్రల్లో మనం నిత్య జీవితంలో చూసే వ్యక్తుల పాత్రలతో మారిస్తే అసాధారణమైన పాత్రల బదులుగా కొత్త పాత్రలు సాక్షాత్కరిస్తాయి. అలా అవతరించిన కొత్త పాత్రలు చాలా వరకు ఓ రకమును తెలుపునట్లుగాని సాధారణంగా కానీ ఉంటాయి, సమూహానికి చెంది ఉంటాయి. కాబట్టి అవి ప్రత్యేకత సంతరించుకొని ఉంటాయి. చెడ్డ వరస్ట్, మంచి బెస్ట్, లేదా ఇంకొక మిక్కిలి ఉన్నతమైనది ఎక్స్ట్రీమ్ అయి ఉండవచ్చును. ఇలా గుర్తింపు పొందిన దానికంటే పోలిక గల పాత్రలు లేక శ్రేష్టమైన పాత్రలుగా ప్రాముఖ్యత పొందాయి. దీనికి మంచి ఉదాహరణగా హెన్రిక్ ఇబ్సన్ నాటకం ఏ డాల్స్ హౌస్లో నోరా హెల్మర్ పాత్రను చెప్పుకోవచ్చును. చెడిపోయిన పారిపోయిన మహిళ తన భర్త చాలా జబ్బులో ఉండగా వైద్యం కోసం డబ్బు అవసరమయ్యి దొంగ సంతకం పెట్టింది. ఆమె జీవితమంతా మొదట తన తండ్రి వల్ల, తర్వాత తన భర్త వల్ల ఒక ఆట వస్తువుగా డాల్గా చూడబడింది. కానీ బాధ్యత గల సంపూర్ణ మహిళలా గుర్తించబడలేదు. చివరి ఘట్టంలో నోరా ఇటువంటి వైఖరిపై తిరుగుబాటు చేస్తుంది. భర్త నుంచి స్వేచ్ఛ పొంది తలుపు గట్టిగా వేసి బయటకు నడిచింది. దీనితో కొత్త నాటకం ప్రారంభమైంది. దాస్య శృంఖలాల నుంచి ఛేదించుకొని మహిళ కూడా బయటపడింది. తప్పకుండా నోరా తిరస్కారము ఆమె కోరిక కూడా సమానమైనది. అందుకే ప్రత్యేక పాత్రగా అందరి ఇల్లాళ్లకు ఉదాహరణ అయ్యింది. ఇల్లాళ్ళ ఆశ్రయంలో ప్రియమైనది అయ్యింది. ఒక ఆలోచనలో నోరా ఒక సాధారణ భార్య మరియు తల్లి.
యాంటిగనీకి, లేడీ మ్యాక్బెత్కి భిన్నంగా నోరా ఆ స్త్రీలందరికీ వేరు మార్గం ఎంచుకుంది. 1879లో ఏ డాల్స్ హౌస్ రచించబడిన నేటికి కూడా ఆధునిక మహిళల గుర్తింపుగా నిలుస్తుంది. ఎడ్వర్డ్ ఎల్బీ నాటకం Who is Afraid of Virginia Woolf నాటకంలో ప్రధాన పాత్రలు భార్యాభర్తల మధ్య సాధారణంగా నిశ్శబ్దం చోటు చేసుకోదు. అతడు ప్రతిభ లేని కాలేజీ ప్రొఫెసర్, ఆమె కాలేజీ ప్రెసిడెంట్ కూతురు. ప్రతిసారి మాటల యుద్ధమే జరుగుతుంటుంది. వీరు ఇంకొక సంతోషంగా లేని భార్యాభర్తలు. అవును, వారు శ్రేష్టమైన వారు. రచయిత ఆల్బీ ప్రకారం వారు అమెరికన్ రకం, దుఃఖకరమైన విరోధమైన జంట. అధికముగా మాట్లాడి విసిగించే గుణాలు వారివి. వారి పేర్లు మార్తా, జార్జ్. ఈ పేర్లు వాషింగ్టన్ మొదటి పౌరుని జంటకు ఉన్న పేర్లే. ఇంకొక ఉదాహరణగా ఆర్థర్ మిల్లర్ నాటకం Death of a Salesman. Lily Loman వ్యాపార సమూహానికి ప్రతినిధి. వ్యాపార నిమిత్తం ప్రయాణాలు చేస్తూనే ఉంటాడు. అతను ఎప్పుడూ భ్రమలోనే జీవిస్తుంటాడు. ధనవంతుడైపోవాలనే ఆలోచన, అప్పుడే సంఘం గౌరవిస్తుందని, కొడుకులు కూడా గౌరవిస్తారని భావన. భౌతిక జీవితంలో అతడు వైఫల్యాలను ఎదుర్కొంటాడు. ప్రేమను పొందటానికి భౌతిక విజయం అవసరమా అన్న అంశాన్ని మిల్లర్ ఈ నాటకంలో ప్రతిభావంతంగా చిత్రించాడు. రూఢి పాత్రలు, స్టాక్ క్యారెక్టర్స్. ఇంతవరకు మనం చర్చించిన పాత్రలు అపురూపమైన అసాధారణమైన పాత్రలు.
ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్, పోలిక గల పాత్రలు, రిప్రజెంటేటివ్ క్యారెక్టర్స్. సాధారణంగా సంపూర్ణమైన వ్యక్తులు. నాటకంలో నాయకత్వం వహించే చాలా పాత్రలు పరిపూర్ణంగా ఉండవు, కానీ సాధారణంగా ఒక ప్రత్యేక గుణంలో ఉదహరించడం జరుగుతుంది. తరచుగా వారి జీవితం, వారి స్త్రీ పురుష భేదము మరియు వారి వృత్తి, ఇంకా వారి వ్యక్తిత్వం మొదలగునవి ఆధారపడి ఉంటాయి. ఉదాహరణగా తెలివైన నౌకరు, మరుపురాని మాస్టారు, తెలివి తక్కువ పుల్లయ్య, బొంగురు గొంతు సుబ్బిశెట్టి, సత్యకాలపు సత్తయ్య, చెట్టు కింద ప్లేడరు, పొట్టి ప్లేడరు మొదలగు అన్ని రూఢి పాత్రలు తరచుగా కామెడీ నాటకాల్లోనూ మెలోడ్రామాల్లోనూ ప్రత్యక్షమవుతాయి. అయినా అన్ని నాటకాల్లో కూడా ఉండవచ్చును. రూఢి పాత్రలకు ఉదాహరణగా 16 లేక 17వ శతాబ్దంలో ఇటలీలో పేరు పొందిన కమేడియా డేలా ఆర్ట్ హాస్యభరితమైన ప్రదర్శన ఇచ్చిన కథను బట్టి నాటకం సంభాషణలు, సన్నివేశాలు, పాత్రలు నిర్ణయించుకోను సజీవనటన చేస్తారు. ఇందులో సేవకులు, పరిపాలకులు వర్గాలు ఉంటాయి. ప్రతి పాత్రకి ఒక ప్రత్యేక లక్షణం చూపిస్తారు. ఆకలి బాధ తట్టుకోలేక ఆత్మహత్యే శరణ్యంగా భావించే బిచ్చగాడు, ఇతరులను చంపైనా దొంగతనాలు చేస్తూ తన ఆకలి తీర్చుకునే గజ దొంగ, అన్యాయంగా సంపాదించిన ధనవంతులను చంపైన ఆస్తులు లాక్కొని అనేక మంది నిరుపేదల ఆకలి చావులు అరికట్టాలని భావించే విప్లవకారుడు, ఆకలికి చావుకి సంబంధం ఉన్న మూడు ప్రధాన పాత్రల చుట్టూ అల్లిన కథ. ఆకలి చావాలి, మనుషులు కాదు అనే సందేశం గల నాటిక ఆకలి, క్రై ఆఫ్ the poor, స్త్రీ పాత్ర లేని నాటిక. గజదొంగ కర్కశత్వం కోసం నిజంగా కోడిని మంటల్లో కాల్చిన దృశ్యం ఉంది. నేను రచించి దర్శకత్వం వహించి ఈ ప్రధాన పాత్ర గజదొంగ నటించాను. దొంగ రూఢి పాత్ర.
నేను రచించిన మెలో డ్రామా తీరని బంధం పల్లెటూరులో ఒంటెద్దు బండివాని జీవిత చిత్రణ, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, బతుకుబండి ఈడ్చలేని భారం నేపథ్యంలోనిది. ఈ నాటిక తీరని బంధం పాటల నేపథ్యంలోంచి సన్నివేశాలను బట్టి పాడతారు. ఇందులో పల్లెటూరు వైద్యుడు హాస్యంగా ఉన్న రూఢి పాత్ర. మరికొన్ని విషయాలు మరో భాగంలో.